ఏం లేదు ఎట్లా. Welcome to Narsimlu Chary nine nine one zero. అందరికీ అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే టైం అయితే ఎనిమిది యాభై నిమిషాలు అవుతున్నది. అవి మనం అట్లా తిరిగేసి వచ్చి అలాగే ఇప్పుడు ఏం చేద్దాం, జల్దీనే అవుతుందమ్మా పూజ. ఏం తాత తిన్నావా? చాయ్?
ఒకసారి అడగండి మరి.
నమస్తే మా.
ఏంటంటే సబ్సిడీ లేకుండా కేటగిరీ వన్ అయితేనేమో సబ్సిడీ ఉంటుంది.
డాలీ
నరసింహరామన్
డాలి కర్రా.
కట్టేస్తుంది మమ్మీ, కట్టి ఏం కాదు
మంచిగా
కూర్చోటన్నా.
ఇంకొక ముప్పై నలభై సంవత్సరాల దాకా ఏది కాదు, ఇంకా చెక్ చేశారు. అన్షితు
పచ్చ పచ్చ
ఏం మామ, ఎన్ని గంటలకి స్టార్ట్? ఎన్ని గంటలకి స్టార్ట్?
మనం ఎప్పుడు పోతే అప్పుడు చేస్తా అటు మనం.
లెక్కకు వచ్చినాయి. ఎప్పుడు లేని ఇప్పుడు పెడితే లుక్ వేరే వస్తుంది.
అదే రెండు వేలు ఒకటి కొడితే దొరుకు అవుతుంది కానీ రెండు వేలు స్థలమున్నాయి ఒకటి కొట్టు.
తులమా తినే టైం అయితే ఇంకా పది నిమిషాలు ఉన్నది ఫ్రెండ్స్. బాగున్నా లడ్డానా?
బావునా?
ఏం నచ్చింది?
ఇంతమంది మీరు
ఏం లేదు, అంతా మంచిదే.
ఏ కడక్ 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 కడక్.
అడ్రస్లు రెండు చెప్తారు, ఏం అడ్రస్లు చెప్తారు?
ఏం నడిచింది పని? తిన్నావా లేదా?
తిన్నా.
ఇక్కడ నడిచింది పని.
లేదు ఖాళీ.
చెప్పనా, డ్యూటీ ఎక్కడ పోలేవా?
ఇక్కడ వాళ్ళన్నా సరే ఏం చేయాలి? బ్లడ్ అని వచ్చింది కదా, మన దావత్ చేపిస్తలేమో.
అంతే, చాలా రోజులు అయ్యా లడ్డాని.
చాలా తర్వాత
చిక్కుడుకాయ కూర, జొన్న రొట్టె. పని టైం అయిపోయింది. డైలీ ఎంత ఉంటుంది మన జీవితం. నెక్స్ట్ తిన్నాక గేటి కలుద్దాం. తొమ్మిది పది నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్.
తిన్నావా?
తిన్నా తిన్నా పనికి పోతున్నా.
ఎటు వెళ్తున్నావు? రెడ్డి సాబ్ వచ్చింది, కలిసిన వాళ్ళు.
ఏ కలిసిన కలిసిన పొద్దుగానే. రేట్ సాబ్ కలవలేడా? పొద్దుగానే కలిసిన. రెండు వేలు మూడు వేలు పెడితే బండి కన్నా అవుతుంది కానీ అమౌంట్ లేక ఇబ్బంది ఉండులా, అందుకోసం నేను బండిని చేపిస్తలేను. ఈ వారంలో పక్కా చేపిస్తా, శుక్రవారం శనివారం పక్కా చేపిస్తా ఫ్రెండ్స్. మంచి పోసుడు నేర్చినాయి అలవాటు. అన్న రెండు చాయ్లీ అన్న. నమస్తే అన్న, బావరన్నా బాగా వేసిరన్న ఎండగొట్టకుండా. ఏ కూర్చుంటా రెండు చాయ్ దాయ మామ. కూర్చో కూర్చో. అందుకోసం అనేసిన అబ్బో దానికి ఇరక పడ్డారు, ఎరిగానే పడుతారు టిఫిన్ కాడ పొద్దుగాలేసి. ఇట్లా షెడ్ వేసిండు ఎట్లా అనగానే వర్షాకాలం అని. షేర్ కొడదాం షేర్. నమస్తే బాబార్, ఏం నడిచింది? చాలా బాబా అంటే లెక్క వేరేగా వస్తుంది, లా లా వేరేగా వస్తున్నది.
ఎందుకురా
తాపాలనా లా ఏం చేస్తాను, ఏమవుతాను అంబేద్కర్ లెక్కలు కానీ.
నన్ను వద్దురా, నన్ను హైలైట్ చేయకు.
అబ్బా అదే పైసలా.
మాత్రం
నమస్తే నమస్తే మనకు అందరు నమస్తే నమస్తే అన్న. లే లే అన్న బాగురన్నా. సలాం
వాలేకుమ్ అస్సలాం. బాగున్నాం, మేము బాగున్నాం.
అన్న బాగురన్నా. అయ్యో గడ్డ ఇయ్యకు నువ్వు. అరే గడ్డ కాంతిక్క నేను అరే ఏం చేసినావు, ఏం కథ?
అది ఆయన పెట్టుకుంటున్నాడు.
కాఫీలు తాగారా, టిఫిన్లు చేశారా? చేసాం చేసామండి.
ఇప్పుడే చేశారా? పనికి టైం అయింది, మీరు వచ్చారు.
ఈ టైం వచ్చాం, ఎవరు లేరు మా కోటిగా.
ఇప్పుడే పోయారు కదా వాళ్ళు పనికి.
ఏం లేదు, ఎట్లా పనికైతే వచ్చిన వైట్ పెయింట్ పెట్టాలి. ఇంత వైట్ పెయింట్ ఉన్నది పెట్టేసి చౌకోటి పెట్టేసేయాలి. పని మీదకి ఎక్కుదాం. పొద్దుగాలేమని ఫోన్ పట్టుకున్నాం అనుకో లాటేసుకొని నొక్కుతారు. పది అవుతున్నది. మా కోటి సార్ వచ్చిండు. అన్న నమస్తేనా. వచ్చినానా? సిక్స్ షాంపులు మేము బండి కడుగుతున్నాం మా షర్టుది, అందుకోసమని సిక్స్ షాంపులు తీసుకున్నా గాయస్. ఏమైంది బీరయ్య తాత, ఏం నింపుతున్నా ఎప్పటికి మందిది?
పేదోళ్ళము, ఏం చెప్పాలి?
చేస్తే చేస్తారు, పోదే పోదలం అంతా పంటుండేది.
అంతే.
కానీ మంచిగా చేసిరే కష్టం మీరు.
ఏమో చేసినాం బా, ఎలుగు ఆ చేసిన కష్టం ఇప్పుడు ఎలుగున్నదేమో.
అంతే
అంతే, మనం ఏం చెప్పగలం.
ఉంటా ఎనభై దాకా ఉంటావా తాత?
ఎనభై ఏడు.
ఎనభై ఏడు. నీ దానిలో సగం కూడా లేదు నాది.
సగం ఉండొచ్చు, సగం లేదా, సగం ఉండొచ్చు.
అవు
ఫోటో ఫోటో కొట్టు.
ఫోటో బాగున్నాడు పిల్లగాడు.
ఏ రోజు పెడదామా వాట్సాప్?
వడ్ల నరసింహచారి వట్పల్లి.
అరే బాబీ, ఆడ పని లేకపోతే బ్యాండ్లోకి వచ్చి తినిపోమని. ఏమంది
రమేష్ గౌడ్,
అన్నం పెట్టారే.
రమేష్ గౌడ్ సన్నా పడవు కదా.
ఏమి
గుద్దాల గుద్దాల
చాయ్ తెప్పించాడు చూడ చూడే అట్లుంటది. మళ్ళీ
ఏం తెప్పించినా చాయ్?
గెలుకుతాడు షేటుకు.
సేటు తెప్పించే ఇప్పుడు జంగమైన తెప్పించిండా లేక సేటు తెప్పించిండా?
షేటు తెప్పియాడు కానీ జంగమోడు చాలా పిచ్చి అది చేసి కథ కథ పడి
స్టార్ట్ చేస్తారు ఇక
లేదు మరి ఏం భయానా పండుకున్నవే. లోకం లోకం తీరు తీరున్నది.
చూసినట్టున్నాడు తాతయ్యను, తాతయ్యను చూసినట్టు.
మరి డెబ్బై ఏళ్ళు ఎన్ని
డెబ్బై ఏడు ఏళ్ళు పెద్ద కింద ఉన్నాయి నాకు.
డెబ్బై ఏడేళ్ళు అంట మనం ఇప్పుడు మనం దానిలో శారాన్ని తెలియదు ఇంకా.
ఇప్పుడు ఇవి పొన్న కలిపి వస్తాయి.
ఇప్పుడు ఆ ఫోటో అనుకో
నా ఫోటో కలిపితే చెప్పు, నేను తీసే.
అరే వచ్చిండు అరి,
వచ్చి నేనే ఇది ఉన్నది
నువ్వు నువ్వు బాగా దాటిపోయావు. ఐదు వందలు తీసుకురా కుసుందం వయసు కాడ అంటాడు.
నాకా నీకా ఎప్పుడు అంతే చూడు
నాకు అనబట్టాడు.
అది అది తెల్ల చెప్తున్నావు
అది ఇది ఇస్తున్నానే కదా, ఇది పిచ్చోడు కావచ్చు, అందుకే నేను
కరెక్ట్.
లవ్ని
ఎక్కువ అన్నాను. ముద్దుల కింద దాని మీద నెత్తి కొట్టాను, నెత్తి కొట్టాను.
నాకు నేను ఇది రాక దానికే తెలుసు. ఈ లాక్ నాకెట తెలుస్తుంది? తీ తీ అంటే చూడు మళ్ళీ ఆయనతో లాక్ పడ్డది అనుకో చాలా ఇబ్బంది.
ఎందుకన్నా ఎందుకంటే సంఘం బైరాడు
శరీరాన్ని పంపి నువ్వు అయితే నేను నేను ఆయనకు పొద్దున్న చూపెట్టి ఆగమాగం చేస్తాను.
రక్తం పారని ఒక్కరికి మంచి పిచ్చోడు
పంపించినే
కైకిలోళ్ళకి అందరికి చూపెడతా,
కావచ్చు,
రాము ఒకడు చూసిండు.
అందుకే ఇస్తున్నారని.
వాళ్ళందరికీ చూపెడతా ఇట్లా చేస్తున్నాడు.
ఇంకోసారి మళ్ళీ నా దగ్గర ఫోటో దిగారు ఎవరు.
ఏమ
గోటి బ్లేడ్ తుని నుంచి అదే చెక్కలు పట్టేసాం, టేక్ చెక్కలు చూసిన తాత. ఓ మొత్తం వాతావరణం చేంజ్ ఉన్నది, వాతావరణం అయితే చేంజ్ ఉన్నది. ఇప్పుడు వర్షం వచ్చినట్టున్నది. షేర్ చూస్తే తిడతాడు. తర్వాత ఫోన్ చేద్దాం అనుకున్నా నేను మొన్న, కానీ ఇక కష్టం ఇక. సరే సరేనే నేను
సరే పెడతావు కదా.
నవ్వదే
మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ ఎక్కడ పోవాలి, ఏ కంటెంట్ తేవాలి, నెత్తి ఖరాబ్ అవుతుంది.
ఈ ఫోన్ ఎంత? ఎనభై వేల.
టైం అయితే మూడున్నర అవుతున్నది, అర్ధగంట ఆయే. నేనైతే పెయింట్ పెడుతున్నా చూడండి. శ్రీనివాస గోవింద హరి గోవింద హరి. కుప్పలు
ఆరు పిల్లలుని మొత్తం ఇట్లా నా కాళ్ళ చుట్టూ పట్టే ఇప్పుడు ఇప్పటిదాకా.
గంట ఇది బాగుందన్న. ఓ వచ్చేస్తున్నాయి. తల్లి తల్లి రాగాలది ఆయనత.
ఏ తగ్గించింది.
నేను ఆ రోజు గిట్ల నిలబడ్డా, ఈ గీ యాప్చట్ కాడికి తల్లి వచ్చిందన్న. తల్లి వచ్చింది గర్రం అంటుండే.
అవి ఓ చీమలేని కాళ్ళకు.
ఈ అమ్మ గిత్త సీమలు ఎక్కడి బొక్క మీద కాలు పెట్టినా ఓరి నీ అమ్మ దించి మరా. ఈ బొక్క మీద కాలు పెడితే బొక్క అయింది. ఇట్లనే అవుతుంది. ఈ నల్లగుంటే బాగుండేవి. వర్షం వచ్చేటట్లు ఈరోజు అనుకున్నా కానీ రాదు. అవి చూస్తాం కానీ తల్లి వచ్చింది అనుకో ఎంబడ పడుతుంది ఫ్రెండ్స్. ఐదు ఉన్నాయి. అయిపోదా తీస్తావా? అయిపోదా తీస్తావా
మళ్ళా వచ్చినాడు వీడు నువ్వురా భయ్.
అన్నా? నూకుతా నా నూకుతా కానీ ఏదన్నా అయితే తాగ.
సొంగ మరి ఒక ఏది మర్చిన
ఏమను సొంగమారోడు జీవితం అంతా సొంగ తాగుతాడు.
సొంగ చదువుతాడు
ఏ అలవాటు లేదంటే రాములకే.
మోపినాడు మంది అవుతారా?
ఏ మందు తక్కువ అది, ఎప్పుడన్నా ఒకసారి కావా.
కొట్టు కొట్టు అయిపోయిందప్ప. నొక్కు నొక్కు నొక్కు
కానీ నా కానీ నేను ఎత్తు దానిలో దాన్ని ఎత్తాను.
అయిపోయింది, తీసి పడేస్తాను లేప్ప.
అది అది ఎంత ఉన్నది ఆయన ఎత్తితే మేము నూకేసి అయిపోతుంది.
తెచ్చేస్తా. ఏమ్మ గదాలు.
గంట అర్ధ గంట పడుతుంది అయ్యేది. నలభై నలభై ఐదు నిమిషాలు పడుతున్నది నూకలు.
కొండపూర్ బసరాజు కొన్ని ఏళ్ళుగా సారా మెయింటైన్ చేస్తుండైనా మొత్తం మీద మంది మంట చేస్తాడు ఆయన. దునియా పైసలు సంపాదించిన ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్.
అదేమున్నది పట్టు ఒకటే అయ్యా.
కొండాపూర్ బసవరాజు గారు సహారా
పేరు వచ్చిందనికి ఒక్కసారి పోతుంది అయ్యా. ఆరైతున్నది. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద కరెంటు పోయింది గోవింద.
ఒక్క క్షణం కూడా కరెంట్ పోలేదు అయిపోతాయి.
వస్తూ తిరుగుతారు అన్ని మిషన్ల సామాన్లు, ఎవరు ఏం చేస్తున్నారు వీళ్ళు అన్నీ చూస్తారు. ఇక
నువ్వు నీ మన్మడు నీ మన్మడిని కూడా చూపించవచ్చు. నేనేం పని చేసిన అంటే కట్ట మిషన్లో నా పేరు
అప్పట్లో మా కిరికిరి మా అమ్మయ
అంతే. ఫోన్ వచ్చేది చూడు సత్యం.
పైసలు అయిపోయి మెసేజ్ వస్తూ ఉంది.
అరే నాకు అరే నువ్వు మగ పిల్లగాని తెరవకు. చెప్పండి అన్ని గంపలు పోసిండు, లాస్ట్ గంప బరువు అవుతుందంట మా మేస్త్రికి. చూడు ఎట్లుంటది గాయస్, అల్కా తప్పించుకుందామని చూస్తారు పని. నీ కుక్కలకి నల్లది బాగున్నది, ఇది బాగున్నది. కుక్కలు పెంచుకోవాలనిపిస్తుంది కానీ ఇల్లంతా తిరిగి గలీజ్ చేసి గబ్బు గబ్బు చేసి తినేటప్పుడు బాత్రూమ్ పెట్టినాయి అనుకో, అవి పెంచుకోవాలనిపించదు కుక్కలను చూస్తే. అప్పుడు విషం పెట్టి చంపేసారు నా కుక్క పిల్లని, అందుకోసం అని పెంచడం బంద్ చేసిన. చేసావా? చోటే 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 చాలా బాగున్నది ఇది. అల్కా బాగున్నది. ఇగో
రామజన చేతులు బాగున్నాయి.
ఇది నీ కొడుకుకి.
ఇట్లా మాది ఇట్లా థమ్స్అప్
తీసుకో. డీల్ వేడ తాగుతారప్ప మీరు.
ఎక్స్పోర్ట్స్ అంట స్టూడియో
బాగుందా కంపెనీ?
థమ్స్అప్ కొత్త తీసుకో.
చాలు.
సరిపోయింది.
ఇంకా రెండు ఏవి చాలు. దా ఉస్మాన్ దా. బాగుంది
రామను
గులాబ్ జామ్, కానీ బెల్లం తింటే కూడా చాలా బాగుంటుంది అంటారు. కానీ ఏం ఫాస్ట్ నడుస్తున్నా చూడు లోపల పని. ఇదిగో ఎట్లా చేస్తారు పని.
కింద గుంతైంది.
ఏడా
అక్కడ కాళ్ళు లేపిందాక మొద్దు నాకు వచ్చింది.
అవో తప్పుతారా? నాకు అదే నాకు కలుపుకోమంటే దీనిలా
చిన్న సిగరెట్
ఇస్తాను, తెస్తాడు. పైసలు ఉన్నాయని ఒక్కసారి తెలిసింది అనుకో, నీ దగ్గర రూపాయి లేకున్నా సార్ నమ్మ పైసలు లేవంటే నమ్మరు. ఎంత లేకున్నా సార్ లక్ష రెండు లక్షలు ఉండే అనుకుంటారు.
హోటల్లో ఉన్నా మరి
అనమాట అదే ఆయన స్వామి దగ్గర ఎప్పటికుంటే పైసలు అనమాట నీకు. అది అది ఎట్లా ఉంటే రేపు ఎల్లుండి నొప్పి అవుతుంది నీ అవ్వ.
ఇక్కడ పెట్టింది.
ఇక మొద్దు ఎండగా ఉన్నాకి బ్యాలెన్స్ అయినప్పుడు ఆపాలి కదా, దొబ్బు దొబ్బు ఎక్కడైతుంది పని. ఇంతకైంది, ఇంకొక ఫీట్ లేవాలి, ఫీట్ లేదు. చలో గాయస్, ఇప్పుడైతే మనం మన ఊరికి పోతున్నాం. మన వీడియో అయితే ఇంతే. లైక్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదములు. ఇలాగే సపోర్ట్ చేయండి. డైలీ డైలీ చూపిస్తా. సాయంత్రం ఐదు ఐదు నిమిషాలకు సాయంత్రం ఎప్పుడైనా సరే వీడియో అప్లోడ్ చేస్తా, మీరు వెయిట్ చేయండి ప్లీజ్. కరెక్ట్ టైంకు నోటిఫికేషన్ వస్తుంది చూడండి. పోతాను చేస్తాం పని, ఆయనకు దించేసి ఇక్కడ వచ్చేసిన. మరో వీడియోతో కలుద్దాం ప్లీజ్.